Sanjana గారు అయితే ఎలిమినేట్ అయితే అయిపోయారని మనకైతే ప్రోమోలో చూపించారు. ఖచ్చితంగా ఎలిమినేషన్ అయిపోయి నాగార్జున గారి స్టేజీ మీదకైతే తీసుకురాబోతున్నారు సంజనాని. బట్ తర్వాత అయితే ఆవిడనైతే ఒక సీక్రెట్ రూమ్లో అయితే పెట్టబోతున్నారు. Bigg Boss season 9 అయితే చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారు. రణరంగం చదరంగం అని చెప్పారు కదా, అట్లాగే ఉంది చూస్తుంటే. రీతు కానీ, హరిత హరీష్ కానీ, ప్రియా కానీ, ప్రియా అయితే ఎలిమినేషన్లో ఉందోమో అన్నారు చాలా వరకు, కానీ సీక్రెట్ రూమ్లో కూడా పెడతారని అన్నారు. వీళ్ళ ముగ్గురులో అయితే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి సీక్రెట్ రూమ్లో అనుకున్నారు. కానీ సంజనా గారిని అయితే బాగా కంటెంట్ అయితే ఇవ్వగలరు చెప్పేసి ఆవిడనైతే తీసుకెళ్తున్నారు సీక్రెట్ రూమ్కి అయితే. అసలు నామినేషన్లో లేరు ఆవిడ, కానీ బయటకైతే తీసుకెళ్లారు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం తెలిసే ఉంటుంది సీక్రెట్ రూమ్ కానీ వాళ్ళ ఆలోచన ప్రకారం అయితే ఆలోచిస్తే. సో ఒకవేళ కంటెంట్ ఇవ్వడానికి సంజనా గారిని తీసుకువెళ్ళిన సీక్రెట్ రూమ్కి అక్కడ ఉన్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తారు. ఆవిడ మళ్ళీ వస్తుందని తెలిసి నమ్మకం ఉన్న వాళ్ళైతే. నాకైతే భలే హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే సంజనా గారు ప్రతి ఒక్కళ్ళ వస్తువు ఏదో ఒక చోట ఎలాగోలా దాచేసి కంటెంట్ అయితే ఇస్తున్నారు కదా. ఇప్పుడైతే బిగ్ బాస్ అయితే సంజనానే సీక్రెట్ రూమ్లో దాచేసి కంటెంట్ ఇవ్వబోతున్నారు కదా, చాలా బాగా అనిపించింది నాకైతే. మరి మీకు కూడా అలాగే అనిపించిందో కామెంట్ చేయండి. మరి సీక్రెట్ రూమ్కి వెళ్ళాల్సిన రీతు, ప్రియా, హరిత హరీష్లో అయితే వెళ్ళటం లేదు కదా. సో మరి ఎవరు వెళ్తారు సీక్రెట్ రూమ్కి తెలిసిపోయింది. వీళ్ళ ముగ్గురితో పాటు పవన్ కళ్యాణ్కి కూడా చాలా భారీగా ఓట్లు తక్కువ వచ్చాయని అర్థమవుతుంది, అందరికీ తెలిసింది ఆ ఓటింగ్ పోల్లో అయితే. మరి అసలు ఎవరు వస్తారనుకుంటున్నారు? ఇంకా షూటింగ్ కంప్లీట్ అవ్వలేదు, ఇంకా ఎవరు బయటకు వస్తారో ఇంకా అప్డేట్ లేదు. అసలు మీ ఉద్దేశం ప్రకారం ఎవరు వస్తారో కామెంట్ చేసేయండి.